నమస్తే. ధ్యానము సక్రమంగా కొనసాగాలంటే వైదిక సంధ్యావందనం చేయాలి. వైదిక సంధ్యావందనం అంతా కూడా ధ్యానానికి బాగా సహకరిస్తుంది. ధ్యానము జ్ఞానము సహాయం ద్వారా కొనసాగుతుంది కనుక ఏ జ్ఞానము ధ్యానానికి అవసరమో ఆ జ్ఞానము వైదిక సంధ్యావందనంలో ఉంది. గాయత్రి మంత్రం కానీ, ఆచమన మంత్రం కానీ, తర్వాత అంగస్పర్శ మంత్రాలు కానీ, ఇవన్నీ అగమర్షణ మంత్రాలు కానీ, మనసా పరిక్రమ మంత్రాలు కానీ అన్నీ కూడా మనకు ధ్యానానికి సహకరిస్తాయి. ఈ మంత్రాలను బాగా అర్థం చేసుకుంటే ధ్యానానికి సంబంధించిన జ్ఞానం లభిస్తుంది. అప్పుడు ధ్యానము బాగా చేయగలం మనం. ధ్యానము జ్ఞానమును ఏం చేస్తుందంటే వ్యాప్తి చేస్తుంది. అంటే జ్ఞానాన్ని వ్యాప్తి చేసే సామర్థ్యము ధ్యానానికి ఉంది. ఆ ధ్యానం ద్వారా మనము పొందిన జ్ఞానము అంటే చాలా వివరంగా మనకు తెలియడం ద్వారా అది సాక్షాత్కారానికి దారితీస్తుంది. మనము ఒక విషయాన్ని తీసుకున్నాము. ఆ విషయము అంటే ధర్మం అనే విషయాన్ని తీసుకున్నాం అనుకోండి. ధర్మము అంటే ఏంటి అంటే ధర్మము గురించి విన్నాం మనం. ఆ విన్నదాన్ని అంటే ధర్మము అహింస, సత్యం, అస్థేయం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం ఉన్నాయి అనుకోండి. అందులో అహింస తీసుకున్నాం. ఇక్కడ అహింస అనేది యమనియమాల్లో వచ్చింది. అహింస మొదటి ధర్మము, యోగ ధర్మము. మరి అహింస అంటే ఏంటి అనేది వివరంగా మనము ఆలోచిస్తుంటే, అంటే వివరంగా ఆలోచించడమే. అహింస అనే పదాన్ని తీసుకొని అహింస మీద మనసును కేంద్రీకరించి దాన్ని వివరంగా ఆలోచిస్తే అహింస యొక్క సంపూర్ణ రూపము మనకు మన మనసుకు తెలుస్తుంది. అది ధ్యానం యొక్క ప్రయోజనం. అంటే ఈ దీని యొక్క స్వరూపము ఎప్పుడైతే మనసుకు పూర్తిగా తెలుస్తుందో అప్పుడు మనకు అహింసకు సంబంధించిన నిర్ణయం అనేది కలుగుతుంది. అంటే మనము అహింసను పాటించాలి. అంటే ఒక హింసను వదలాలన్నా ఈ జ్ఞానం అవసరం. హింస వల్ల ఏం నష్టం ఉంది అది తెలియాలి. తెలిస్తే మనం దాన్ని వదలగలము. వితర్క హింసాదయ కృతకారిత అనుమోదిత లోభ క్రోధ మోహపూర్వక మృదు మధ్య అధిమాత్ర.
ఇతి అధిమాత్ర అనంత దుఃఖ అజ్ఞాన ఫల ఇది ప్రతిపక్ష భావన. ఇది వ్యాసుడు చెప్తాడు యోగశాస్త్రానికి భాష్యం రాస్తూ. అంటే వితర్క హింసాదయ అంటే ఇవన్నీ కూడా వితర్కాలు అంటారు. అంటే ధర్మానికి వ్యతిరేకమైంది వితర్కం. ఈ వితర్కాలు అంటే అహింసకు వ్యతిరేకమైంది హింస, సత్యానికి వ్యతిరేకమైంది అసత్యం, తర్వాత అస్థేయానికి వ్యతిరేకమైంది స్థేయం, తర్వాత బ్రహ్మచర్యానికి వ్యతిరేకమైంది వ్యభిచారం, అపరిగ్రహానికి వ్యతిరేకమైంది పరిగ్రహం. ఇవన్నీ వితర్కాలు. అంతేకాదు నియమాల్లో కూడా శౌచము, శౌచానికి వ్యతిరేకమైంది ఏంటి? అపరిశుభ్రత. తర్వాత సంతోషము, సంతోషానికి వ్యతిరేకమైంది ఏంటిది? బాధ. తపస్సు, తపస్సుకు వ్యతిరేకమైంది ఏంటి? సోమర్తనం. తర్వాత స్వాధ్యాయనం, స్వాధ్యాయనానికి వ్యతిరేకమైంది ఏంటిది? అధ్యయనం చేయకపోవడము. తర్వాత ఈశ్వర ప్రణిధానానికి వ్యతిరేకమైంది ఏంటి? నాస్తిక్యము, ఈశ్వరుని నమ్మకపోవడం, ఈశ్వరుని ఎడ భక్తి కలిగి ఉండకపోవడము. ఇవన్నీ వితర్కాలు అవుతాయి. అంటే ఈ యమనియమాలకు వ్యతిరేకమైనవి ఇన్ని వితర్కాలు. వితర్క హింసాదయ, ఈ హింసాది వితర్కాలన్నీ కూడా వితర్క హింసాదయ కృతకారిత అనుమోదిత. అంటే ఇవి మనం చేసిన, ఎవరైనా అంటే మనం స్వయంగా చేసినా, ఎవరైనా చెప్పినా చేసినా, లేదా ఈ సమాజము మనల్ని యాక్సెప్ట్ చేస్తుందని చేసిన, అంతేకాకుండా మనము చేసిన ఇతరులను చేయమన్నా, మనము అంగీకరించిన, ఇది కూడా హింస అవుతుంది. అంటే కృత కారిత అనుమోదిత. కృతము మనం స్వయంగా చేసిన, కారితము ఇతరులు చేయమని చెబితే చేసిన, అనుమోదితము అంటే ఇతరులు యాక్సెప్ట్ చేస్తే చేసిన, ఇది తప్పే అవుతుంది. అంతేకాకుండా కృతం మనం చేసిన, కారితం ఇతరులను చేయమన్నా, అనుమోదితం అంటే ఇతరులు చేస్తూ ఉంటే మనము యాక్సెప్ట్ చేసిన హింస అవుతుంది. అంటే హింసాది వితర్కాలన్నీ వస్తాయి ఇందులోపల. వితర్క హింసాదయ కృతకారిత అనుమోదిత లోభ క్రోధ మోహపూర్వక. లోభంతో చేసిన అంటే మనకేమైనా లాభం జరుగుతుందని చేసిన ఈ వితర్కాలు. తర్వాత క్రోధంతో చేసిన, మోహం అంటే అజ్ఞానంతో చేసిన, అంటే తెలియకుండా చేసిన లోభ క్రోధ మోహపూర్వక ఈ వితర్కాలన్నీ, హింసాది ఈ అధర్మాలన్నీ మనము లాభం వస్తుందని చేసినా, క్రూరత్వంతో చేసినా, లేదా అజ్ఞానంతో చేసినా ఇవి ఫలాన్ని ఇవ్వక మానవు. కృతకారిత అనుమోదిత లోభ క్రోధ మోహపూర్వక మృదు మధ్య అది మాత్ర, మృదువుగా చేసిన ఇవి, మాధ్యమికంగా చేసిన, అది మాత్రం అంటే అధికంగా చేసిన, అంటే అధికంగా చేసిన, మీడియంగా చేసిన, అల్పంగా చేసిన ఇవి పాపమే. మృదు మధ్య అది మాత్ర. వీటి ఫలం ఏంటంటే అనంత దుఃఖ అజ్ఞాన ఫలం. దీనివల్ల అనంతమైన దుఃఖం, అనంతమైన అజ్ఞానం ప్రాప్తిస్తాయి. ధర్మాన్ని మనం పాటించకుంటే అనంతమైన అజ్ఞానం, అనంతమైన దుఃఖం కలుగుతుంది. అనంతమైన దుఃఖము ఇప్పుడు దుఃఖాన్ని కలిగేస్తుంది, అనంతమైన అజ్ఞానము ఎప్పుడు దుఃఖాన్ని కలిగేస్తుంది. అంటే ఇవి చేయడం ద్వారా మనకు రెండు రకాల సంస్కారాలు ఏర్పడతాయి. వాసన రూప సంస్కారాలు, ధర్మాధర్మ సంస్కారాలు. ధర్మాధర్మ సంస్కారాల ద్వారా దుఃఖం కలుగుతుంది, వాసన రూప సంస్కారాల ద్వారా అజ్ఞానం కలుగుతుంది, ఈ వితర్కాలను చేయడం ద్వారా. కనుక వీటిని వదిలిపెట్టాలని చెప్తాడు. ఇది ప్రతిపక్ష భావన. ఇలాంటి నష్టం ఉందని మనము లోపల భావిస్తూ వీటిని వదిలేసేయాలి. ధ్యానంలో మనం చేయవలసింది ఏముందంటే, ఈ అధర్మము అనే వితర్కాలను మనం పాటించడం ద్వారా మనకు అనంతమైన దుఃఖము, అనంతమైన అజ్ఞానం కలుగుతుంది. కనుక వీటిని చేయకూడదనే ప్రతిపక్ష భావన చేయాలి. ఈ ప్రతిపక్ష భావన ఎక్కడ చేస్తాం? ధ్యానంలో చేస్తాం. అంటే మనం ధర్మాత్ములం కావాలంటే అధర్మాన్ని వదిలిపెట్టాలి. అధర్మాన్ని వదిలిపెట్టాలంటే అధర్మం వల్ల ఎలాంటి నష్టం ఉందో మనకు తెలియాలి. తెలిస్తే వదిలిపెడతాం, లేకుంటే వదిలిపెట్టాం. అంటే దుఃఖాన్ని దర్శిస్తేనే, దోషాలను, దోష దర్శనాత్ అంటారు, దోషాలను దర్శిస్తేనే దోషాలను వదిలిపెట్టగలము. దోషాల లోపల లాభాన్ని చూస్తే దోషాన్ని ఎలా వదిలిపెడతాము? దోషాల లోపల నష్టాన్ని చూడాలి. ఎలాంటి నష్టం ఉంది? అనంతమైన అజ్ఞానం, అనంతమైన దుఃఖం. అంటే ఈ అనంతం ఏంటిది? అంతం లేదా అంటే అంతం ఉండదు. అంటే మనము ఒకసారి పాపం చేస్తే దానికి ఫలం ఏమొస్తుంది? దుఃఖం వస్తుంది. దానికి ఫలం ఏమొస్తుంది? అజ్ఞానం వస్తుంది. ఈ దుఃఖం వల్ల, అజ్ఞానం వల్ల మళ్ళీ పాపం వేస్తాం. అంటే దుఃఖము దుఃఖానికి కారణమవుతుంది, పాపం పాపానికి కారణమవుతుంది. అంటే అజ్ఞానము అజ్ఞానానికే కారణమవుతుంది. అంటే బ్రేక్ అనేది ఉండదు. దుఃఖము ద్వారా మళ్ళీ పాపాలు వేస్తాము, అజ్ఞానం ద్వారా మళ్ళీ పాపం వేస్తాము. కనుక మనము వీటి నుంచి దూరం కావాలంటే మనం ప్రతిపక్ష భావన వేయాలి. అంటే ధ్యానము ద్వారా వాటి పరంపరను మనము ఆపేసేయాలి, కట్ చేసేసేయాలి. ఈ దుఃఖాల పరంపర, అజ్ఞాన పరంపరను మనము నిరోధించాలి. నిరోధించాలంటే అది ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది.
ధ్యానము ద్వారా సాధ్యమవుతుంది. ధ్యానంలో మనం ఏం చేయాలంటే అధర్మాన్ని వదిలే ప్రయత్నం చేయాలి, ధర్మాన్ని ప్రాప్తి చేసుకునే ప్రయత్నం చేయాలి. అంటే దీనివల్ల అంటే ధర్మాన్ని పాటించకపోవడం వల్ల మనకు అనంతమైన దుఃఖము, అనంతమైన అజ్ఞానం లభిస్తాయి. అదేవిధంగా ధర్మాన్ని పాటిస్తే అనంతమైన జ్ఞానము, అనంతమైన ఆనందం లభిస్తాయి. అంటే మోక్షాన్ని పొందగలం మనం. ధర్మం వల్లనే కదా మనకు ఇహము కానీ పరం కానీ లభించేటి. పరము లోపల మంచి జన్మ కావచ్చు, జన్మరాహిత్యం కావచ్చు, రెండు కూడా ధర్మంతోనే వస్తాయి. ధర్మం లేకుండా సుఖం అనేది ప్రాప్తి కాదు. ఎందుకంటే ఈశ్వరుడు న్యాయకారి కనుక ఎవరైతే ధర్మ మార్గంలో ఉంటారో వాళ్ళకు మాత్రమే సుఖాలను ప్రాప్తింపజేస్తాడు, లేకుంటే చేయడు. కనుక మనకు సుఖాలు ప్రాప్తించాలంటే మనము అధర్మాన్ని వదిలిపెట్టాలి, ధర్మాన్ని పట్టుకోవాలి. అది ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. ధ్యానం చేసినప్పుడు మనము ఈ ప్రతిపక్ష భావన చేస్తూ మనము అధర్మాన్ని వదిలిపెట్టేసేయాలి. ఇక ధ్యానం లోపల భగవంతుని యొక్క భక్తి కూడా చాలా ముఖ్యం. అంటే ఈశ్వర ప్రణిధానం అనేది చాలా ముఖ్యమైనది. ఈశ్వర ప్రణిధానం గురించి వ్యాసుడు అంటే భాష్యం చేస్తాడు పతంజలి యోగ సూత్రాలకు. సర్వక్రియాణం పరం గురౌ అర్పణం తత్ఫల సన్యాసోవ. ఈశ్వరుని మీద భక్తి శ్రద్ధలతో మనం ఉండాలి ఎప్పుడు కూడా. ఏ పని చేసినా ఈశ్వరుని ఆజ్ఞకు అనుకూలంగానే చేయాలి. ఈశ్వరుడు ఏదైతే ఆజ్ఞాపించాడో అది మాత్రమే చేయాలి. ఈశ్వరుడు ఏది చేయకూడదన్నాడో అది చేయకూడదు. సర్వక్రియాణం పరం గురవు అర్పణం. పరమగురువు ఎవరు? ఆ పరమేశ్వరుడు. అతనిలో అర్పించాలి. అంటే అతనికి అనుకూలంగా, అతని ఈశ్వరుని ఆజ్ఞకు అనుకూలంగా చేయాలి. ఈశ్వరుని ఆజ్ఞకి ఎప్పుడు అనుకూలంగా చేస్తాము? ఈశ్వరుడి ఆజ్ఞ ఏంటో తెలిస్తే చేస్తాము. ఈశ్వరుడి ఆజ్ఞ ఎలా తెలుస్తుంది? శృతుల ద్వారా, స్మృతుల ద్వారా తెలుస్తుంది. అంటే శృతులను స్మృతులను బాగా అధ్యయనం చేసి ఈశ్వరుని ఆజ్ఞ ఏంటో తెలుసుకొని అతని ఆజ్ఞకు అనుకూలమైన కర్మలు మనం చేయాలి. అంటే వాచిక కర్మలు కానీ, కాయిక కర్మలు కానీ, మానసిక కర్మలు కానీ ఈశ్వరుని ఆజ్ఞకు అనుకూలంగా చేయాలి. ఇక ఇలాంటి శుభకార్యాలు చేస్తూ తత్ఫల సన్యాసోవ, దాని ఫలాన్ని సన్యసించాలి, ఈశ్వరునికి అర్పించాలి. మనం ఏం కోరుకోవాలంటే పరమేశ్వర, నీ ప్రాప్తి నాకు ఫలంగా లభించాలని. అలా ఎవరైతే చేస్తారో, అంటే ఈ చేయడం అనేది ధ్యానంలోనే జరుగుతుంది. ధ్యానము లోపల ఈశ్వరునిపై అత్యంత భక్తి శ్రద్ధలు కలిగి మన అధర్మాన్ని వదిలిపెడుతూ ఈశ్వరుని ఆజ్ఞ అయిన ధర్మాన్ని పాటించే ప్రయత్నం చేయాలి. ధ్యానం లోపల చేసే ఈ ప్రాక్టీస్ అనేది మనము దినమంతా కూడా అధర్మాన్ని వదిలి ధర్మ మార్గంలో నడవగలం, లేకుంటే నడవలేము. అంటే ధర్మాన్ని మనం పాటించాలి, అధర్మాన్ని వదిలిపెట్టాలంటే అది ధ్యానములోనే దానికి పునాది పడుతుంది. దాని ఫౌండేషన్ ఎక్కడ ఉంటుంది? మెడిటేషన్లో ఉంటుంది. కనుక మనం ధర్మాత్మలం కావాలంటే ధ్యానం చేయాలి. అంటే ఈ ధ్యాన సాధన అనేది ఎక్కడ జరుగుతుంది? చాలా పకడ్బందీగా అంటే ధ్యానంలోనే జరుగుతుంది. ధ్యానము లోపల మనము అధర్మాన్ని వదిలే ప్రయత్నం పూర్తిగా చేస్తాము, ధర్మాన్ని పూర్తిగా పట్టుకునే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కనుక మనకు అత్యంత సుఖం లభించాలంటే ధ్యానమే మార్గం. ఆ ధ్యానం లోపల జ్ఞానము ద్వారా అధర్మాన్ని వదిలిపెట్టాలి, ధర్మాన్ని పట్టుకోవాలి. అంటే ఆ ధ్యానము లోపల అది నిశ్చయమవుతుంది. కనుక ధ్యానం ఏం చేస్తుంది? నిశ్చయం చేస్తుంది. అంటే నిశ్చయం అంటే పూర్తిగా సంకల్పబద్ధులను చేస్తుంది. అంటే నేను అధర్మాన్ని చేయను, ధర్మాన్ని మాత్రమే చేస్తాననే సంకల్పం వస్తుంది. అంటే అధర్మాన్ని వదిలిపెడతాం, ధర్మాన్ని పట్టుకుంటాం. అంటే సంకల్ప వికల్పాలు చేసేది ఏంటిది? మనస్సే. ఈ సంకల్ప వికల్పాల ద్వారా అంటే మనము ఈ విచారించడం ద్వారా, ఆలోచించడం ద్వారా సంకల్ప వికల్పాలు అనేవి జరిగి బుద్ధి నిశ్చయిస్తుంది. అంటే అలా బుద్ధి నిశ్చయించిన తర్వాత మనము అదే మార్గంలో ప్రయాణిస్తాం. ఏది చేయాలో అదే చేస్తాము, ఏది చేయకూడదో అది చేయము. అంటే శ్రవణ చతుష్టయం లోపల శ్రవణము, మననము, నిధిధ్యాసనము, సాక్షాత్కారం ఉంది. అంటే మనము శ్రవణం చేయాలి, అంటే వినాలి, చదవాలి. చదివింది మనకు గుర్తుండాలి. గుర్తుంటేనే ధ్యానం చేస్తాం కదా. ధ్యానం లోపల కళ్ళు మూసుకొని ఏదో ఒక మంచి ఆసనంలో కూర్చొని ధ్యానముద్రలో ఉండి వెన్నుముకను నిటారుగా ఉంచి ధ్యానం చేస్తుంటాం కనుక చదివిందంతా మన స్మృతిలో ఉండాలి. స్మృతిలో లేకుంటే ధ్యానం ఏం చేస్తాము? చదివితే మాత్రమే సరిపోదు, ధ్యానంలో చదవడం ఉండదు. ధ్యానములో మనం ఏదైతే మననములో ఉంచుకున్నామో దానిని మాత్రమే ధ్యానించే అవకాశం ఉంటుంది. కనుక చదివిందంతా గుర్తుపెట్టుకోవాలి. అంటే స్మృతి అనేది అందుకే ముఖ్యం ధ్యానానికి. అంటే గుర్తుపెట్టుకుంటేనే గుర్తొస్తుంది ధ్యానం లోపల. అది గుర్తు చేసుకుంటూ ధ్యానం చేస్తే ఏమవుతుంది? సాక్షాత్కారం అవుతుంది. సాక్షాత్కారం అంటే సంపూర్ణమైన వివరణ లభిస్తుంది, దాని యొక్క పూర్తి అవేర్నెస్ వస్తుంది. అంటే పూర్తి అవేర్నెస్ వస్తేనే బుద్ధి నిశ్చయం అనేది జరుగుతుంది. బుద్ధి లోపల ఇది చేయాలి అనేది నిర్ణయం జరుగుతుంది. ఒకసారి ఈ సంపూర్ణ అవగాహనతోని బుద్ధిలో నిర్ణయం జరుగుతుందో దాన్ని మనం ఎప్పుడు కూడా పాటిస్తాం.
అంటే బుద్ధి నిర్ణయించాలంటే మనస్సు ధ్యానం చేయాలి. అంటే ఈ అంతఃకరణంలోనే జరుగుతుంది ఈ వ్యవహారం అంతా, ధ్యానం అంతా అంతఃకరణంలో జరుగుతుంది. అంతఃకరణం లోపల చిత్తం ఉంది, మనసు ఉంది, తర్వాత అహంకారం ఉంది, ఆ తర్వాత మహతత్వమైన బుద్ధి ఉంది. ఈ నాలుగిటి యొక్క సంగమంతోనే ధ్యానం జరుగుతూ ఉంటుంది. అంటే ఒకదానికొకటి సహకరిస్తూ ఈ అంతఃకరణ చతుష్టయం లోపల ఉన్న ఈ అంతఃకరణాలన్నీ ఒకదానికొకటి సహకరిస్తూ అంటే స్వచ్ఛమైన జ్ఞానం యొక్క నిర్ణయం జరుగుతుంది. అంటే సత్యమైన జ్ఞానం యొక్క నిర్ణయం. అంటే జ్ఞానము అనేది బుద్ధి జ్ఞానైన శుద్ధత. అంటే జ్ఞానము బాగుంటేనే నిర్ణయం అనేది కరెక్ట్ చేస్తుంది. అంటే జ్ఞానము బాగా మనము పొంది బాగా గుర్తుపెట్టుకొని ధ్యానం చేస్తే అప్పుడు సాక్షాత్కారము, అంటే నిశ్చయము కానీ సాక్షాత్కారం కానీ. నా కర్మే ఉభయదర్శనాత్. అంటే జ్ఞానము రెండు రకాలు, కర్మజ్ఞానం ఉంది, అంటే కర్మజ్ఞానాన్ని ధర్మజ్ఞానం అంటారు, స్వరూప జ్ఞానం ఉంది. ఇక్కడ రెండు ముఖ్యమే. అంటే ధ్యానము లోపల మొదలు కర్మజ్ఞానాన్ని పొందాలి, అంటే ధర్మజ్ఞానాన్ని పొందాలి. అంటే అధర్మాన్ని వదిలిపెట్టి ధర్మాన్ని పట్టుకునే పని చేయాలి. అంటే ధర్మాన్ని పట్టుకోవడము, అధర్మాన్ని వదలడము జ్ఞానము, జ్ఞాపకము, నిగ్రహంతో సాధ్యమవుతుంది. అంటే జ్ఞానాన్ని జ్ఞాపకం ఉంచుకొని ధ్యానము లోపల నిగ్రహణ శక్తిని పొంది దాన్ని మనము పాటించే సామర్థ్యాన్ని కలుగుతుంది మనకు. అంటే పొందగలము, అలాంటి సామర్థ్యము మనకు కలుగుతుంది. అంటే ధ్యానము లోపల అంటే ఏదైతే ధర్మజ్ఞానాన్ని పొందామో అది గుర్తుండాలి. గుర్తున్న దాన్ని మనం అమలు చేయాలంటే ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. అంటే దీన్నే ప్రజ్ఞ అంటారు. అంటే ధర్మానికి సంబంధించిన ధ్యానాన్ని మనం చేస్తే ప్రజ్ఞ కలుగుతుంది మనకు. ఇక స్వరూప జ్ఞానం. స్వరూప జ్ఞానం అంటే తత్వాలకు సంబంధించింది, 26 తత్వాలకు సంబంధించింది. 24 ప్రకృతి తత్వాలు, 25వ ఆత్మతత్వము, 26వ పరమాత్మతత్వం. 26 తత్వాలకు సంబంధించిన స్వరూప జ్ఞానము మనకు ధ్యానంలోనే లభిస్తుంది. అంటే స్వరూప జ్ఞానము ఎలా లభిస్తుంది? శ్రవణము, మననము. ఇక్కడ కూడా మళ్ళీ జ్ఞాపకం ఉండాలి. స్వరూపము, నీ తత్వాల యొక్క స్వరూప జ్ఞానం మనకు గుర్తుండాలి. అప్పుడే ధ్యానం చేస్తాము, సాక్షాత్కారం అవుతాయి. అయితే కర్మ జ్ఞానం ఏం చేస్తుంది? ధర్మ మార్గంలో నడవడానికి నిశ్చయం చేస్తుంది. స్వరూప జ్ఞానం ఏం చేస్తుంది? ఈ తత్వాల యొక్క దర్శనాన్ని కలిగిస్తుంది. ఆ విధంగా మనం ధ్యానం చేయాలి. అంటే ధర్మము తర్వాత స్వరూపము రెండిటి గురించి కూడా ధర్మం ద్వారా ధర్మాత్ములం కావాలి, ధర్మజ్ఞానం ద్వారా. ధర్మజ్ఞానం ద్వారా ధర్మాత్ములం కావాలన్నా ధ్యానమే చేయాలి. స్వరూప జ్ఞానం ద్వారా వాటి యొక్క సాక్షాత్కారం చేసుకోవాలన్నా ధ్యానమే కావాలి. అంటే ధ్యానము మన లోపల ధర్మాన్ని పెంచుతుంది, అంటే పవిత్రతను తీసుకొస్తుంది. తర్వాత సాక్షాత్కారాన్ని కలగజేస్తుంది, అంటే స్వరూప జ్ఞానాన్ని మనకు, అంటే స్వరూప జ్ఞానాన్ని సాక్షాత్కారం చేసుకుంటేనే కదా మనకు, అంటే అసంప్రజ్ఞాత సమాధి లోపల పృథ్వీతత్వము, జలతత్వము, తర్వాత అగ్నితత్వము, వాయుతత్వము, ఆకాశతత్వం గురించి, తర్వాత తన్మాత్రలైన గంధ తన్మాత్ర, రస తన్మాత్ర, రూప తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, శబ్ద తన్మాత్రల సాక్షాత్కారం జరుగుతుంది. ఇలా ఇలా అంటే స్థూలం నుంచి సూక్ష్మంలోకి వెళ్తుంటాము. తర్వాత జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాల యొక్క సాక్షాత్కారము, జ్ఞానేంద్రియాల యొక్క సాక్షాత్కారము, అహంకారం యొక్క సాక్షాత్కారము, మనసు యొక్క సాక్షాత్కారము, ఆ తర్వాత మహాతత్వం యొక్క సాక్షాత్కారం, ఆ తర్వాత మూల ప్రకృతి ప్రధానం యొక్క సాక్షాత్కారం, ఆ తర్వాత ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. ఇవన్నీ సంప్రజ్ఞాత సమాధిలో కలుగుతున్నాయి. అంటే శుద్ధ సాత్వికత వచ్చినప్పుడు వీటి యొక్క స్వరూప జ్ఞానము మనకు సాక్షాత్కారం అవుతుంది. స్వరూప జ్ఞానం సాక్షాత్కారం కావాలంటే స్వరూప జ్ఞానానికి సంబంధించిన జ్ఞానం ఉండాలి. అది జ్ఞాపకంలో ఉన్నప్పుడు ధ్యానం లోపల సాక్షాత్కారం అవుతుంది. ఆ తర్వాత సంప్రజ్ఞాత సమాధి ద్వారా అసంప్రజ్ఞాత సమాధి లభిస్తుంది. అసంప్రజ్ఞాత సమాధి లోపల ఆత్మ నేరుగా పరమాత్మను దర్శిస్తుంది. అంటే ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? ధ్యానంలోనే జరుగుతున్నాయి. ధ్యానము బాగా చేయగలిగితేనే ఈ స్వరూప జ్ఞానం ద్వారా తత్వాల దర్శనం జరుగుతుంది, పరమాత్మ దర్శనం వరకు వెళ్తాము. అదేవిధంగా అంతకంటే ముందు ఈ ధర్మజ్ఞానం ద్వారా ధర్మాత్మలం పవిత్రులం అవుతాం కనుక, అంటే ధర్మ సంకల్పం చేస్తే ఏమవుతుంది? మనసు పవిత్రం అవుతుంది. ఆ పవిత్రత కూడా ఈ సాక్షాత్కారాలకు, తత్వాల యొక్క సాక్షాత్కారాలకు సహకరిస్తుంది. అంటే మొదలు మనసును పవిత్రం చేసుకోవాలి. అంటే మొదలు ధర్మ ధ్యానం చేయాలి. పవిత్రం చేసుకుంటూ స్వరూప ధ్యానం ద్వారా ఈ తత్వాలన్నింటి దర్శించి చివరి తత్వమైన 26వ తత్వమైన పరమేశ్వరుని దర్శించాలి. ఆ విధంగా మనం ధ్యానం చేయాలి. నమస్తే. ధ్యానం గురించి ఇంకా మనము వీడియోలు చేయడం జరుగుతుంది. వీటికి సంబంధించిన మీకు సందేహాలున్నా అడగండి కామెంట్ రూపంలో. నమస్తే.